BHARATTODAY TELUGUNEWS కి స్వాగతం. చిట్టమూరు మండలం పల్లంపర్తి గ్రామంలో ఆ గ్రామ సర్పంచ్ వెంకటరమణమ్మ భర్త దీనబంధు ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా దీనబంధు మాట్లాడుతూ పట్టణాలకి పోలేని వృద్ధులు చాలా మంది ఉన్నారని, వారు కంటి చూపు కనిపించక బాధపడుతున్నారని, వారి కోసమే హాస్పిటల్ సిబ్బందితో మాట్లాడి గ్రామంలో ఈ ఉచిత కంటి వైద్య శిబిరం పెట్టడం జరిగిందని అన్నారు. దీనికి ఎంతగానో హాస్పిటల్ వారు సహకరించారని వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక గ్రామస్తులు, కంటి వైద్య నిపుణులు పాల్గొన్నారు.
ఇదిగో లైట్ మూసుకో.
ఎంత ఉంది షుగరు?
One fifty, one eighty, two hundred దాకా కూడా పడుతుంది.
ఈ మధ్య ఏమైనా ఎక్కువైందా? ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తుంది. దగ్గరగా పెట్టుకో, ఇలా పెట్టుకో ఒకసారి. ఇప్పుడు ఆ, ఎలా బాగుందా? తీసేస్తే బాగుందా? పెడితే?
బాక్సులు వేస్తుంది అనేసి ఈరోజు.
చిట్టమూరు మండలం పల్లంపర్తి పల్లంపర్తి పంచాయతీ దీనబంధు ఇక్కడ ఉచిత శిబిరం కంటి వైద్య శిబిరానికి ఏర్పాటు చేశారు. ఇది ప్రజలందరూ, పెద్దలు, చిన్నలు అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఉచితంగా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దానికి మా పంచాయతీ తరఫున దగ్గరుండి సేకరించి అందరి వృద్ధులకి, పెద్దలకి, పిల్లలకి అందరూ కంటి వైద్యం చేయించుకోవాలని ఇక్కడ ఉచితంగా మన అంగన్వాడీ బడి దగ్గరనే సదుపాయం చేస్తున్నారు. ఎలాంటి ఖర్చు లేకుండా సదుపాయం చేస్తున్నారు. అందరూ సద్వినియోగం చేసుకుని కోరుతున్నాం. ముఖ్యంగా పల్లంపర్తి సర్పంచి దీనబంధు ఇక్కడ ఈ ఉచిత శిబిరం ఏర్పాటు చేయడం వల్ల వృద్ధులు, పెద్దలు, చిన్నలు అందరూ వచ్చి ఈ ఉచిత శిబిరాన్ని సేకరించి అందరూ చూపించుకోవాలని కోరుతున్నాం. ఈ కంటి వైద్య శిబిరం ఆసుపత్రి వాళ్ళు కూడా మా ఊర్లో అందరికీ సేకరించి అందరం దగ్గర పెట్టుకొని ఉచిత శిబిరంగా ఏర్పాటు చేసి అందరికి సహకరించి చేసుకున్నాము. ఇట్లు హాస్పిటల్ వారికి ధన్యవాదాలు.
మేము దూరం పోలేక మేము ఇబ్బంది పడుతుంటే మా సర్పంచ్ దీనబంధు సారు తీసుకొచ్చి ఈ హాస్పిటల్ వాళ్ళందరినీ తీసుకొచ్చి మమ్మల్ని దగ్గర దగ్గరగా ఉండి పెట్టి పెట్టి చేసినందుకు మాకు ఆయనకి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.